నమస్తే అండి. మధుమాలతి మొక్క గురించి తెలుసుకుందాం. దీనిని చాలా పేర్లతో పిలుస్తారు. రాధాకృష్ణ మొక్క, రంగూన్ వైన్, రాధా మనోహరము అని అంటారు. ఇది తీగ జాతికి చెందిన మొక్క. చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. పువ్వులు సన్నజాజి, విరజాజి పువ్వులు లాగా సాయంత్రం టైంలో విచ్చుకుంటాయి. రాత్రంతా మంచి సువాసనలు వెదజల్లుతూ ఉంటాయి. ఇది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి రేఖ, రెండు ముద్ద. దీనిని చాలా ఈజీగా పెంచుకోవచ్చు. దీనికి చీడపీడల బాధ కూడా అసలు ఏమీ ఉండదు. నేల మీద నాటినట్లయితే పెద్దగా వాటర్ కూడా అవసరము ఉండదు. అప్పుడప్పుడు ఇస్తూ ఉంటే సరిపోతుంది. పెద్ద వాడిపోయే సమస్య కూడా ఏమీ ఉండదు. ఇది కీపర్ వెరైటీ కాబట్టి ఎలా మౌల్డ్ చేస్తే అలా పెరుగుతుంది. మా చిన్నతనంలో పల్లెటూర్లలో ఇంటి ప్రహరీ గోడ ఎంట్రన్స్ గుమ్మం మీద రాధాకృష్ణుల విగ్రహం పెట్టి దాని మీదకు మధుమాలతి తీగలను ప్రాకించేవారు. పువ్వులు పూసినప్పుడు ఆ పూల మధ్యలో రాధాకృష్ణులను చూడటానికి రెండు కళ్ళు సరిపోయేవి కావు. ఇది మూడు రంగులలో కనిపిస్తూ కనువిందు చేస్తూ ఉంటుంది. ఇది మొగ్గ విచ్చుకున్నప్పుడు వైట్ కలర్లో ఉంటుంది. ఆ నెక్స్ట్ డే లైట్ పింక్ కలర్లోనికి మారుతుంది. ఆ నెక్స్ట్ డార్క్ పింక్ కలర్లోనికి మారుతుంది. ఈ పువ్వులు వారం రోజుల వరకు వికసించి ఉంటాయి. వీటిని దేవుడి పూజకు కూడా ఉపయోగించవచ్చును. ఈ మొక్కను సూర్యరశ్మిలో పెడితేనే ఎక్కువగా పువ్వులు వస్తాయి. మొక్క చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది. ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసుకుంటూ ఉంటే ఎక్కువ తీగలు వచ్చి బంచెలు బంచెలుగా పువ్వులు పూస్తాయి. పెరడు లేని వాళ్ళు టెర్రస్ గార్డెన్లో కూడా పెంచుకోవచ్చు. పెద్ద కంటైనర్లో పెట్టి ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసుకుంటూ ఉంటే మంచి బుష్గా పెరిగి మొక్కంతా పువ్వులు పూసి గార్డెన్ మొత్తానికి అందాన్నిస్తుంది. వీటిని ఈజీగా ప్రాపగేట్ చేసుకోవచ్చు. వర్షాకాలంలో ముదురు కొమ్మలను కట్ చేసి మట్టి కంపోస్ట్ మిశ్రమంలో పాతిపెట్టినట్లయితే ఒక 15-20 రోజులలో మొక్క బ్రతికి చిగురు వేస్తుంది. ఈ మొక్కకు అప్పుడప్పుడు కొంచెం కిచెన్ కంపోస్ట్ కానీ కౌడంగ్ కానీ వేస్తే సరిపోతుంది. చాలా లో మెయింటెనెన్స్ మొక్క. పువ్వులంటే ఇష్టపడే వాళ్ళు ఈ మధుమాలతిని పెంచుకుంటే చాలా బాగుంటుంది. ఓం నమ శివాయ.